జీవీఎంసీ పరిధిలో 93వ వార్డులో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే అన్నంరెడ్డి ఆదీప్ రాజ్ బాలాజీ గార్డెన్లో 28.5 లక్షల రూపాయల నూతనంగా పార్క్ నిర్మాణం, పద్మావతి గార్డెన్లో మెట్రో కొండ చెట్టు దగ్గర బహిరంగ వాకింగ్ ట్రాక్ మరియు వ్యాయామశాల కొరకు 19.90 లక్షల రూపాయలతో నిర్మించుట కొరకు శంకుస్థాపనలు చేసిన ఎమ్మెల్యే. పెందుర్తి ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుండి ఇటు అర్బన్ కానీ అటు రూరల్ కానీ పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తున్నామని, సంక్షేమ అభివృద్ధి రెండు కళ్ళుగా భావించి పూర్తి స్థాయిలో ప్రతి ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి జోన్ 8 కమిషనర్ 93వ వార్డు వైఎస్ఆర్సీపీ నాయకుడు దాసరి సత్యబాబు, పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
Call from Prabhakar. Incoming voice call from Prabhakar.
జై జగన్. జై జగన్. జై జై జగన్.
మరి మీరే చూస్తున్నారు, నిత్యం కూడా ప్రతి ఏరియాలోని కూడా ఇవాళ అర్బన్ రూరల్ అనేటువంటి తేడా లేకుండా ప్రతి ప్రాంతంలోని కూడా అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు కూడా చేసుకుంటున్నాం. మరి గత 2 రోజుల క్రితం కూడా సుమారుగా 2 కోట్ల రూపాయలకి సంబంధించిన 1,30,00,000 రూపాయలకి సంబంధించినటువంటి కార్యక్రమాలు శంకుస్థాపన చేసుకున్నాం. అదే రకంగా నిన్న కూడా ఈ రోజు కూడా ముఖ్యంగా మరి 93, 98 వార్డులకు సంబంధించి 1,18,00,000 రూపాయలకు సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా శంకుస్థాపన చేస్తున్నాం. అన్ని రకాలుగా కూడా పూర్తి స్థాయిలో ఎప్పుడూ జరగలేనటువంటి అభివృద్ధిని ఇవాళ పెందుర్తి నియోజకవర్గంలో చేశామన్నటువంటిది మేము ఇవాళ కరాఖండిగా చెప్పగలుగుతున్నాం. దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా అతి తొందరలోనే ఈ 5 సంవత్సరాల్లో సంక్షేమానికి ఎంత డబ్బులు ఖర్చు పెట్టాము, అదే రకంగా ఎన్ని కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభోత్సవాలు చేసుకున్నాము అన్నటువంటిది కూడా చాలా క్లియర్గా మీ అందరికి కూడా వివరించడం కూడా జరుగుతుంది. వాళ్ళు ఖచ్చితంగా నేను అనేక సందర్భాల్లో చెప్పాను, సంక్షేమం అభివృద్ధి రెండు రెండు కళ్ళకి ఇవాళ ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మళ్ళీ మరి ఇక్కడ పోటీ చేస్తున్నటువంటిది కూడా ఇప్పటికే అనేక సందర్భాల్లో చెప్పాను. మళ్ళీ ప్రజలందరూ ఆశీస్సులతో మళ్ళీ 2024 రాబోయే ఎన్నికల్లో కూడా గెలిచి మరింతగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తాను.
మా పెందుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు మా చిరకాల కోరిక మా పద్మావతి నగర్ వాసులకి అనుకూలంగా ఈ కొండ చుట్టూ ఉండే జాగింగ్ ట్రాక్కి మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. మా కళను నెరవేర్చడానికి 19,90,000తో ఆయన ఈ ప్రారంభించారు. ఇది కూడా ఈ జాగింగ్ ట్రాక్ తాలూకా పని ప్రారంభించారు. ఇది కూడాను 15 రోజుల్లో చేసి మా కోరికని తీరుస్తామని చెప్పి ఆయన మాట ఇవ్వడం జరిగింది. తర్వాత మాకు 4వ లైను, 5వ లైను సుమారు 40 లక్షలు నిధులతో రోడ్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. దానికి మేము ఎప్పుడు మా కాలనీ తరపున వాళ్ళకి ఎప్పుడు రుణపడి ఉంటాం.
జై అదీప్ రాజు గారు, జై జగన్ గారు.
జై ఎమ్మెల్యే గారు, జై అదీప్ రాజు గారు, జై జగన్ గారు.